హాయ్ అండి. ఈ మనం మన న్యూస్ న్యూస్లో చూస్తున్నాం కదండి, నాలుగు రోజుల నుంచి పహల్గాం దాడి జరిగింది జమ్మూ కాశ్మీర్లో, చాలామంది ఇండియన్స్ మన ఇండియన్స్ చనిపోయారు అని చెప్పేసి. దాని గురించి కేంద్ర ప్రభుత్వం ఒక ఐదు నిర్ణయాలు తీసుకుంది. సింధు నదీ జలాల ఒప్పందం రద్దు చేస్తున్నాము అని చెప్పేసి మొదటిది చెప్పింది. అసలు ఆ సింధు జన నదీ జలాల ఒప్పందం ఏంటి, అది ఎలా జరిగింది, ఎప్పుడు జరిగింది అని చెప్పేసి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ సింధు నదీ జలాల ఒప్పందం పంతొమ్మిది వందల అరవైలో సెప్టెంబర్ పంతొమ్మిదిన కరాచీలో జరిగిందండి. అప్పట్లో మన ప్రధానమంత్రి అయిన జవహర్లాల్ నెహ్రూ గారు, అలాగే పాకిస్తాన్ ప్రధాని అయిన అయూబ్ ఖాన్ గారు ఇద్దరు సంతకాలు చేశారండి ఈ ఒప్పందానికి. ఈ ఒప్పందం ప్ర అలా ఈ ఒప్పందం నీటి ఘర్షణలు తగ్గడం కోసం ఈ ఒప్పందం చేశారనమాట. వరల్డ్ బ్యాంకు అలాగే ఐక్యరాజ్య సమితి ఈ రెండు చొరవ తీసుకొని ఈ నీటి ఘర్షణలు తగ్గడం కోసం మధ్యవర్తిత్వం వహించేయండి. అలాగే ఈ ఒప్పందం ప్రకారం ఏంటంటే రావి, బియాస్, సట్లేజ్ అనే మూడు నదులు మన భారత్ నియంత్రణలో ఉంటాయి. అలాగే ఇండ సింధు, జీలం, చినాబ్ అనే ఈ మూడు నదులు పాకిస్తాన్ నియంత్రణలో ఉంటాయి.